నన్ను మా అమ్మగారు చిన్నప్పటి నుండి, అంటే నాకు సుమారు ఒక వయసు నుండి ఆమె దగ్గరే ఉన్నాను. సుమారు ఒక వయ ఒక సంవత్సరం వయసు నుండి ఆమె దగ్గరే ఉన్నాను. మేము twenty four bar two sixty five old టౌన్లో ఉన్నాము చిన్నప్పటి నుండి. కానీ సుమారు అంటే నన్ను పెంచిండే నాన్న నైన్టీన్ నైంటీ ఫైవ్లో చనిపోయినారండి. మా తాతగారు అంటే పెద్దనారాయణ స్వామి గారు టూ థౌజండ్ ఫైవ్లో చనిపోయినారండి. టూ థౌజండ్ ఫైవ్లో చనిపోయినారు. నేను ఎంటెక్ చదువుతున్నప్పుడు, సుమారుగా ఎంటెక్ చదువుతున్నాను, డేట్ ఎగ్జాక్ట్లీ గుర్తులేదు. మా ఇంటికి అర్ధరాత్రి పదకొండు గంటలకు వచ్చి గుర్రం నాగేంద్ర, గుర్రం నాగభూషణం, గుర్రం నాగరాజు వీళ్ళు ముగ్గురు అర్ధరాత్రి ఇంటికి వచ్చి దాడి చేశారండి. అప్పట్లో మేము ఏం ఏం చెప్పుకోలేక, ఎవరికి చెప్పుకోలేకున్నాము. పెద్ద మనుషుల దగ్గరికి పోతే కూడా మాకు పెద్ద న్యాయం జరగలేదు. ఆ తర్వాత ఆ తర్వాత కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వీళ్ళు మారారనుకున్నాను. నా దగ్గరికి నాకు కారు లో కారు కావాలని చెప్పేసి నా దగ్గరికి రిక్వెస్ట్ చేశాడు. ఇవ్వనంటే కొంచెం ఆల్రెడీ దాడి జరిగింది కదా, కాంప్లెక్సిటీ ఎందుకు అనేసి నేను పొర నా డీటెయిల్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని డైరెక్ట్గా బ్యాంక్ని తీసుకొని వచ్చి, బ్యాంక్ ఎంప్లాయీని తీసుకొని వచ్చి నా దగ్గర లోన్ తీసుకున్నాడు. ఇప్పుడు నాకు సుమారు పద్నాలుగు ఈఎంఐలు నేను కట్టాను, అయినా కూడా నాకు రిటర్న్ ఇవ్వలేదు. పైగా నా దాన్ని అడగడానికి వెళ్తే నా పైన దాడి చేశాడు గుర్రం నాగభూషణం. తర్వాత దీనికోసము మాకు ల్యాండ్ ఉంది, అది నా వైఫ్ పేరు మీద ఆమె ఆమెనే బాగోగులు చూసుకుంటుంది. బాగోగులు చూసుకుంటున్నందువల్ల మేము ఆమె ఆమె విశ్వాసం, ఆమె అంటే ఆమె నమ్మకంతో ఆమె ఇచ్చింది తను నా భార్య పైన. కా దానికి ఎన్నో వంకలు పెడుతూ ఎన్నో ఫాల్స్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తున్నాడు. వాళ్ళ నాన్న సంపాదించిందని చెప్పి చెప్తున్నాడు. ఎంఆర్ఓ రికార్డులో కూడా వారసత్వం క్లియర్గా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉందండి. కానీ ఎంఆర్ఓ రికార్డుల్లో ఎప్పుడు దాన్ని కొనుగోలుగా మార్చాడో నాకు తెలియదండి. కానీ అది నాకు సంబంధించిన విషయం కాదు కదా, అది వాళ్ళ విషయం, వాళ్ళ ఆస్తి ప్రాపర్టీ అని మేము పట్టించుకోలేదు. అయినా ఇప్పటికీ నాలుగు సార్లు దాడి చేశాడండి. ఒకటి నేను చదువుకునే టైంలో, తర్వాత సెప్టెంబర్ ఫస్ట్న నా కార్ ఈఎంఐ కోసం వెళ్తే అప్పుడు దాడి చేశారు, దానికి వీడియో ఎవిడెన్సెస్ ఉన్నాయండి. తర్వాత ఫిబ్రవరి మంత్లో సర్వే కోసం సబ్ డివిజన్ కోసం వెళ్తే అప్పుడు దాడి చేశాడండి. ఇప్పుడు మా మళ్ళీ అక్కడ జరిగింది, మళ్ళీ హాస్పిటల్లో మమ్మల్ని బెదిరించాడు. హాస్పిటల్లో మమ్మల్ని బెదిరిస్తే దానికి కూడా వీడియో ఎవిడెన్సెస్ ఉన్నాయి. చంపేస్తాం, నరికేస్తాము, నీకు ఎవరు దిక్కు, పోలీసులు కోర్టులు కూడా నన్ను.
సార్, ఇంతకుముందు మేము అర్జీ పెట్టుకున్నాము. సర్వే సబ్ డివిజన్ చేసేటప్పుడు సర్వే పెట్టుకునేటప్పుడు ప్రొటెక్షన్ ఇవ్వమనేసి అర్జీ పెట్టుకున్నాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్ల ఏం పొరపాటు జరిగిందో మాకు తెలియదు, కానీ రికార్డ్మెంట్స్ రికార్డ్మెంట్ రికార్డ్స్ వ్యాలిడ్ చేయకోకుండా మమ్మల్ని అక్కడికి పిలిచారు. అంతకుముందు సుమారు పదహైదు ఇరవై మంది నన్ను, నా భార్యను, మా నాన్నగారిని, న్యాచురల్ ఫాదర్ని, తర్వాత మా మామగారి మీద దాడి చేశారు. తర్వాత అందులో మా ఇప్పుడు నా కారు అతని దగ్గరే ఉంది. కోర్టు నోటీసులు నాకు వస్తున్నాయి. అయినప్పటికీ మా యాక్సిస్ బ్యాంక్ ఎంప్లాయీస్ రికవరీ ఏజెంట్స్ను కూడా వాళ్ళు బెదిరిస్తున్నారు. కాబట్టి తొమ్మిది నెలలుగా వాళ్ళు తీసుకొనే తీసుకోవట్లేదు. కార్ మామూలుగా రెండు నెలలు అయితే తీసుకుంటారు కదండి, కానీ నైన్ మంత్స్ నుండి ఈఎంఐ కట్టట్లేదు. అయినప్పటికీ తీసుకోవట్లేదు. నన్ను కట్టమంటున్నాడు. ఆ కార్ ఏమన్నా క్రైమ్కి క్రైమ్ క్రిమినల్ యాక్టివిటీస్కి ఏమన్నా ఇన్వాల్వ్ చేస్తాడేమో అనేసి సెప్టెంబర్ ఫస్ట్ నుండి నేను తిరుగుతున్నానండి. One town old town police స్టేషన్కి వెళ్తుంది అది. అక్కడ మాకు న్యాయం జరగనే జరగలేదు. సెప్టెంబర్ ఫస్ట్ నుండి మేము తిరుగుతున్నాం కనీసం. ఓకే అండి.
చిన్న నాగమ్మ, ఈమె ద్వారా వచ్చింది ఆస్తి నాకు. అది ఆస్తి భూమి ఉండేది మాత్రం బుక్కరాయ సముద్రంలో. అది seven forty six hyphen two seven forty seven hyphen three survey నంబర్లు. ఆస్తి ఇస్తేనే ఆస్తి ఇవ్వమని మాకు చా ఇది ఈ రోజు కాదండి దాడి, ముప్పై ఏండ్ల నుంచి మాకు ఈ బెదిరింపులు దాడులు జరుగుతూనే ఉన్నాయి. నాలుగు సార్లు మా కుటుంబం మీద దాడులు జరిగినాయి. మొన్న ఫిబ్రవరి ఇరవై తారీఖున సబ్ డివిజన్ సర్వే కోసమని పోతే ఆ రోజు మమ్మల్ని వెంబడించి కొట్టినారు. ఆ రోజు ముసలోళ్ళు, మే నేను ఆడమనిషి అని కూడా చూడకుండా నా మీద దాడి చేశారు. మా ముసలోళ్ళు, మా నాన్నకు ఈ కఫ్, ఈ రొటేటర్ కఫ్ సర్జరీ జరిగేలా విధంగా దాడులు జరిగినాయి. మా మామగారికి కాలు ఫ్రాక్చర్ అయింది. ఈ విధంగా
ఫ్రాక్చర్ కాలేదు,
తొక్కినారు.
తొక్కినారు. దానివల్ల ఆయన నెల దినాలు నడవలేకపోయినారు. అలా ముసలోళ్ళని కూడా చూడకుండా దాడులు చేశారు. అలాంటి నిర్లక్ష్యం మళ్ళీ ఇప్పుడు మాకు సర్వేయర్ సారు మండ బుక్కరాయ సముద్రం మండల సర్వేయర్ సారు పద్దెనిమిదో తారీఖు అంటే మర్నాడు సబ్ డివిజన్ కోసం మాకు నోటీస్ ఇచ్చారు. ఆ సారు ప్రొటెక్షన్ కల్పిస్తాను ఈసారి అమ్మ తప్పకుండా అని చెప్పినారు. సిఐ సార్ని కూడా కలవమని చెప్పారు. ఇంకా మాకు నోటీస్ ఇవ్వలేదు. నెక్స్ట్ మేము వెళ్ళి కలవాలి సిఐ సార్ని. అలా మళ్ళీ అలాంటి నిర్లక్ష్యం ముందు జరిగినట్టుగా మాకు జరగకుండా ఈసారి మాకు సబ్ డివిజన్ సమయంలో మాకు బందోబస్తు, పోలీసు వారు బందోబస్తు కల్పించమని ఎస్పీ సార్ని, సిఐ సార్ని విన్నవించుకుంటున్నాం.
నాది పాతూరు. నా పెళ్లి కాకనే వాళ్ళు ఏరే పోయినారు. వాళ్ళు పుట్టను కానీ పుట్టలే నా పెళ్ళప్పుడు. నేను మా అత్త నా మొగుడు మేము ఫ్యామిలీ ముప్పై ఏళ్ళు సంసారం చేసిన. నాకు బిడ్డ లేకుంటే మా అక్క కొడుకునే చిన్న పిల్లనప్పటి నుంచి తెచ్చి సాక్కున్నా. వా ఇప్పుడు నా మొగుడు వాళ్ళ నాయన చచ్చిపోనిచ్చి దౌర్జన్యం చేసి నాకు ఆస్తి ఇస్తావా లేదా చంపుతా. నాదు నాగభూషణము నాగేంద్ర ఇల్లు దూరం చూసుకో, ఇంకా నీ కొడుకు బతుకుతాడేమో అని బెదిరిస్తాడు. నేనే వాళ్ళ సొమ్ముకు పోలే, వాళ్ళ ఆస్తికి పోలే, నా సొమ్ము అది, మా ఆస్తి అది. నీకు నువ్వు సంపాదించినావేమంటాడు. పెండమ్మ సంపాదిస్తారా ఆస్తిలో? చెప్పండి, మీరే చెప్పండి, న్యాయం చేయండి మీరు. నేను ఎస్సీ సార్కి సిఐ గారికి నా నాని వాళ్ళ దాన్ని పోలేదు సార్, దయచేసి నాకు సబ్జెక్ట్ చేసి నా స్థలం నాకు ఏర్పరిస్తే సార్ నేను వాళ్ళ కోటి దండాలు పెడతా స్వామి, ఎస్సీ సార్కి సిఐ సార్కి.
అది చెప్తేనే గుర్రము నాగరాజు, భూషణ, ముగ్గురు అన్నదమ్ములు.
ఏం చేస్తాడు ఆయన?
అల్ప రాజకీయాల్లో తిరుగుతాడు భూషణ అనేవాడు.